మనందరికీ చాలా రకరకాల అలవాట్లుంటాయి. బుక్స్ చదవటం, ఫిజికల్ గేమ్స్ ఆడటం, మొక్కలు పెంచటం, పెయింటింగ్ వేయటం, స్మోకింగ్ చేయటం, డ్రింకింగ్ చేయటం, ఇలా పుర్రకు అభిరుచి ఉంటుంది. ఇవన్నీ సాధారణంగా అందరికీ ఉండేవే. కానీ మన జిందగీలో కొంతమందికి వింత అభిరుచులు ఉంటాయి. వారి హాబీతో ప్రపంచాన్ని, దేశాన్ని, రాష్ట్రాన్ని వణికిస్తుంటారు కూడా. ఎందుకంటే ఆ వ్యక్తులకు మనుషులను చంపడమే హాబీ. ఇలాంటి వాళ్ళని serial killers అని అంటారు. ఇది నిజానికి హాబీ కాదు, ఇదొక రకమైన మానసిక వ్యాధి. వీరికి చంపటానికి ప్రత్యేక కారణమంటూ ఏమీ ఉండదు. అలాగే అందరికీ ఒకే కారణం ఉండదు. వాళ్ళ అనుభూతి ఒక్కొక్కరిలో ఒక్కో టైం మెంటాలిటీ బట్టి చంపుతారు. ఇలా కారణమేదైనా కూడా వాళ్ళ కాలక్షేపం మాత్రం ఇతరుల ప్రాణాలు తీస్తుండటమే. అటువంటి ఓ క్రూరమైన serial killer గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం చెప్పుకునే serial killer పేరు రామ్ స్వరూప్ అలియాస్ సోధికి. వయసు 33 ఏళ్లు, పెళ్లై ముగ్గురు పిల్లలు ఉన్నప్పటికీ హోమోసెక్సువల్ కావటంతో ఈ విషయం తెలుసుకున్న భార్య పిల్లలను తీసుకొని ఇంటి నుంచి వెళ్లిపోయింది. అప్పటినుంచి పురుషులతో శారీరకంగా కలుస్తూ వారి వద్ద నుంచి డబ్బులు తీసుకుంటూ లైఫ్ను ఎంజాయ్ చేసేవాడు. ఇలా తనకు నచ్చిన యువకులతో ఎంజాయ్ చేస్తూ విచ్చలవిడిగా ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. అయితే ఒక్కసారిగా సరూప్ కోసం పోలీసులు గాలించటం మొదలుపెట్టారు. దానికి కారణం సరూప్ ఓ హత్య చేయడమే. ఇలా పోలీసులకు చిక్కిన సరూపుని విచారించగా పోలీసులకు సరూప్ చెప్పిన మాటలు విని షాకయ్యారు. విచారణలో భాగంగా తాను మరో 10 మందిని హత్య చేసినట్టు చెప్పాడు. ఈ సరూప్ ఎవరు? అసలు ఆ 10 మందిని సరూప్ ఎందుకు హత్య చేశాడు? ఎలా చేసేవాడు? చంపిన వారిని ఏం చేశాడు? అనే విషయాలు తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఈ serial killer రామ్ స్వరూప్ పంజాబ్లోని హోషియార్పూర్లోని గర్నంకర్లోని చౌరా గ్రామానికి చెందినవాడు. చిన్నప్పటి నుంచే అమ్మాయిల కంటే అబ్బాయిలపైనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది సరూప్కి. అయితే ఇంట్లో వారు పెళ్లి చేసుకోమనడం, తను గే అని తెలిస్తే సమాజం ఏమనుకుంటుందో అనే భయంతో పెళ్లి చేసుకున్నాడు. ఇలా ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చాడు. కానీ మొగాళ్లపై ఉన్న వ్యామోహం మాత్రం పోలేదు సరూప్కి. దీంతో ఇంట్లో ఎవరికీ తెలియకుండా అబ్బాయిలతో పరిచయం పెంచుకొని వారితో ఎంజాయ్ చేసేవాడు. ఇలా కొంతకాలానికి భార్య సరూప్ నిజస్వరూపం గురించి తెలుసుకుంది. భర్త ప్రవర్తన సరిగ్గా లేదు అని, అతడిలో మార్పు వస్తుందని చెప్పి చూసింది. కానీ సరూపులో ఎటువంటి మార్పు రాకపోగా భార్య ఉండగానే నచ్చిన అబ్బాయిని ఇంటికి తీసుకువచ్చి ఎంజాయ్ చేయటం మొదలుపెట్టాడు. ఇదంతా చూసిన భార్య ఈ మనిషితో ఉంటే పిల్లలు కూడా చెడిపోతారు అనుకొని భర్తను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. అప్పటివరకు తన విచ్చలవిడి శృంగారానికి అడ్డుగా ఉన్న భార్య ఇల్లు వదిలి వెళ్ళిపోవటంతో మరింత రెచ్చిపోయాడు సరూప్. రోజు ఎవడు దొరికితే వాడిని ఇంటికి తీసుకువచ్చి అడ్డూ అదుపు లేకుండా లైంగికంగా ఎంజాయ్ చేసేవాడు.
అప్పుడప్పుడు క్లయింట్స్ చెప్పిన చోటుకే వెళ్ళేవాడు. ఇలా వారిని సంతోషపెట్టినందుకు డబ్బులు తీసుకుంటూ ఉండేవాడు. స్వరూప్ ఎంత అడిగితే అంత ఇవ్వాల్సిందే. గొడవ చేయకూడదు. ఎవరైనా అడిగిన డబ్బులు ఇవ్వకపోయినా, గొడవ పెట్టుకున్నా వెంటనే తనలో ఉన్న సైకో బయటకు వచ్చేవాడు. తన దగ్గర ఉన్న ఓ క్లాత్తో వారి ప్రాణాలు తీసేవాడు. ఆ క్లాత్ మిస్సయిందా తన పక్కన ఏముంటే వాటితోటే తలపై బాది చంపేవాడు. ఆ తర్వాత తనకు ఏం తెలీదన్నట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోయేవాడు. ఇలా ఇప్పటివరకు మొత్తం 11 మందిని హత్య చేశాడు ఈ serial killer. ఇలా పోలీసులకు దొరక్కుండా తన హత్యాకాండను కొనసాగిస్తున్న స్వరూప్ చివరికి ఓ వ్యక్తిని హత్య చేసి పోలీసులకు చిక్కాడు. 2024 ఆగస్టు 18న టోల్ ప్లాజా మోడ్రా వద్ద టీ అందించే 37 ఏళ్ల వ్యక్తిని హత్య చేసి దొరికిపోయాడు. ఈ క్రమంలోనే అతడిని ఎందుకు, ఎలా చంపావని తమదైన స్టైల్లో పోలీసులు విచారించగా స్వరూప్ అసలు విషయం చెప్పాడు. కేవలం ఆ ఒక్కడినే కాకుండా మరో 10 మందిని కూడా చంపినట్టు ఒప్పుకున్నాడు. ఎవరిని చంపాడో కూడా చెప్పాడు. ఇలా చంపిన వారిలో 5 కేసులను పోలీసులు ఛేదించారు. అయితే 3 హత్యలు రోపర్లోనే జరగ్గా ఫతేఘర్ సాహిబ్, హోషియాపూర్ జిల్లాలో ఒక్కో హత్య జరిగినట్టు పోలీసులు గుర్తించారు. అయితే స్వరూప్ చంపిన తర్వాత బాధితుల వీపుపై ధోకే బాజ్ అంటే మోసగాడు అని రాసేవాడు. ఆ తర్వాత వారిని చంపిన పశ్చాత్తాపంతో చనిపోయిన వ్యక్తి పాదాలను తాకి క్షమించమని అడిగేవాడు. అలా ఎందుకు చేశావని పోలీసులు అడిగితే మద్యం మత్తులో ఉన్నప్పుడే ఈ నేరాలు చేస్తాను, మత్తు దిగిన తర్వాత నాకు ఏమీ గుర్తుండదు అని చెప్పాడట. ఇలా 18 నెలల్లో 11 మందిని హత్య చేశాడు ఈ హోమోసెక్సువల్ serial killer. మరి ఇటువంటి సైకో సీరియల్ కిల్లర్స్కి ఎటువంటి శిక్ష వేయాలని మీరనుకుంటున్నారో మాకు కామెంట్ చేసేయండి.